కరీంనగర్ జిల్లా ఎస్ఆర్ఆర్ డిగ్రీ అండ్ పీజీ కళాశాల మైదానంలో మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ వాకర్స్ ను కలిసి ఎంపీగా తనకు మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను గెలిస్తే కరీంనగర్ ఎడ్యుకేషన్ హబ్ గా మార్చుతానని తెలిపారు. తెలంగాణ లో BRS మెజారిటీ స్థానాలు గెలుస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సమస్యలు పట్టించుకోవడం లేదని విమర్శించారు.
మైదానంలో వాకర్స్తోని నేను ఇంటరాక్ట్ కావడం జరిగింది. మరి కరీంనగర్ నగరంలో ఈ గ్రౌండ్స్లో చాలామంది లేడీసు, అదేవిధంగా జెంట్స్ ఉదయం పూట ఐదు గంటల నుండే మరి ఇక్కడ వాకింగ్ చేస్తుంటారు. ఇక్కడ చిన్నారులు మరి స్పోర్ట్స్లో కూడా క్రికెట్ అవన్నీ ఆడుకుంటుంటారు. అయితే ఇక్కడికి వచ్చినటువంటి సోదరులు, ముఖ్యంగా మహిళా సోదరిమణులు ఒక రిక్వెస్ట్ చేశారు. ఈ గ్రౌండ్లో ఒక ఎక్స్క్లూజివ్ ఫర్ ఉమెన్ టాయిలెట్స్ కడితే బాగుంటుంది అనేది వారి అభిప్రాయము. ఉదయం పూట వాకింగ్ చేసినప్పుడు కొంత ఇబ్బంది ఉంటుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. అదే సందర్భంలో జిమ్ కూడా ఒకటి ఓపెన్ జిమ్ కూడా కావాలని ఇదివరకు ఉంది, బట్ అది ఫంక్షనింగ్లో లేదని చెప్పారు. నేను వెంటనే నగర మేయర్ సునీల్ గారికి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ మిత్రుల్ని కోరడం జరిగింది. ఇదే ప్రయత్నం చేశాను. ఇదివరకు నా ప్రయత్నము నేషనల్ హైవేస్ హబ్గా నేను రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఆ ప్రయత్నం చేశాను. వాటి ఫలితాలు ఇప్పుడు వస్తున్నాయి. రైల్వే మార్గం ఆ ప్రయత్నం చేస్తాం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు కరీంనగర్ నుండి నేరుగా హైదరాబాద్ వరకు రైల్లో పోవచ్చు. ఇప్పుడు హైదరాబాద్ అని చెప్పి మేము చెప్తున్నాం.
గేట్లు తెరిచాము, పీసీసీ అధ్యక్షుని హోదాలో నేను రాజకీయాలు ఎట్లా చేయాలనో నాకు తెలుసు అంటున్నాడు రేవంత్ రెడ్డి.
గేట్లు తెరిస్తే మరి ఏమవుతుందో ఆయనకు తెలుసు. ఇప్పుడు దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు మా పార్టీ వాళ్ళకి ఎక్కువ సీట్లు ఇచ్చిండ్రు. బీజేపీ ఇచ్చిన సీట్ల లోపల మెజార్టీ సీట్లు మా గులాబీ జెండా శ్రేణులు. కాంగ్రెస్ పార్టీ నిన్న ఇచ్చిన
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.